హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి andhrapradesh లో ysrcpకి ఒక మాజీ మంత్రి, ఒక మాజీ ఎమ్మెల్యే రాజీనామా చేశారు. ఒకళ్ళు భీమిలి నుంచి అవంతి శ్రీనివాస్, ఇంకొకళ్ళు భీమవరం నుంచి గ్రంథి శ్రీనివాస్ గారు. సో వీళ్ళు ఒక ఆర్గనైజ్డ్ మేనర్లోనే రాజీనామాలు చేశారా ఈరోజు అంటే ఖచ్చితంగా అవునని చెప్పక తప్పదేమో. ఎందుకంటే ఒక పక్క నిన్న andhrapradesh కి సంబంధించినటువంటి ముగ్గురు రాజ్యసభ సభ్యులు రాజీనామా చేసిన తర్వాత వైసీపీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళ నామినేషన్స్ నిన్న వేసిన తర్వాత ఈరోజు ఇద్దరితో రాజీనామా చేయించడం అనేది ఖచ్చితంగా chandrababunaidu అనే వ్యక్తి రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఊపిరాడకుండా చేసే ప్రయత్నంలో భాగంగా రోజుకు ఇలాంటి you know ఒక ఆర్గనైజ్డ్ డిఫెక్షన్స్ని ప్రమోట్ చేసే పనిలో ఉన్నారు. అది chandrababunaidu గారికి ఆర్గనైజ్డ్ డిఫెక్షన్స్ని ప్రమోట్ చేయడం అనేది వెన్నతో పెట్టిన విద్య. ఎందుకంటే పార్టీ it self ఆయన రామారావు గారి దగ్గర నుంచి లాక్కున్నది, అప్పట్లో ముఖ్యమంత్రి పదవి కూడా రామారావు గారి దగ్గర నుంచి లాక్కుంది. సో సొంత పిల్లనిచ్చిన మామనే స్పేర్ చేయనటువంటి వ్యక్తి రాజకీయంగా you know అపోనెంట్ని ఆయన స్పేర్ చేస్తాడని అనుకోవడం కొంచెం అత్యాశ అవుతుంది. బట్ ఇలాంటి డిఫెక్షన్స్ జరగటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు డిమోరలైజ్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుందా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు తన రాజకీయ పందాన్ని మార్చుకుని లేకపోతే రాజకీయంగా తన జర్నీని chandrababunaidu గారికి భయపడి ఆపేస్తారని అనుకోవడం కొంచెం అత్యాశ అవుతుంది. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే చంద్ర రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు రెండోసారి కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రి అయిన తర్వాత కొద్ది కాలంలో ఆయన చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీతో పొసగగా చంద్రబాబు నాయుడులా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని లాక్కొని బయటకు వచ్చి ముఖ్యమంత్రి అవ్వాల. ఆయన పొసగగా పార్టీకి పార్టీతో పార్టీ ద్వారా వచ్చిన ఎంపీ పదవికి రాజీనామా ఆయన ఆయన వాళ్ళ మదర్ ఇద్దరు చేసి బయటకు వచ్చి కొత్త పార్టీ పెట్టుకుని వాళ్ళ సింబల్ మీద గెలిచి ఎస్టాబ్లిష్ చేసుకున్నటువంటి పార్టీ. chandrababunaidu గారికి లెక్క పిల్లనిచ్చిన మామ దగ్గరికి దొడ్డిదారులు వెళ్ళి పార్టీని లాక్కొని ముఖ్యమంత్రి పదవిని లాక్కోవాలి. సో రెండు వేల పదకొండు పన్నెండులో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి అంచెలంచెలుగా ఆయన స్వశక్తితో ఆయన లీడర్షిప్ మీద నమ్మకంతో పార్టీని ఎస్టాబ్లిష్ చేసుకొని అనతి కాలంలోనే ఐదారు you know ఆరేడు సంవత్సరాల కాలంలోనే ముఖ్యమంత్రి అయిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. ఇంకోటి, ఆ క్రమంలో రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలని ఇరవై ముగ్గురు ఎమ్మెల్యేలని, తర్వాత కొద్దిమంది ఎంపీలని, కర్నూలు ఎంపీ, అరకు నుంచి ఎంపీ, ఇలా కొద్దిమంది ఎంపీలని లాక్కొని రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారిని చాలా ఇబ్బందులు పెట్టి రాజకీయంగా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు నిలదొక్కుకోవడం కష్టమనే ప్రయత్నం ఒక ఒపీనియన్ ఫ్రేమ్ చేయించి రాష్ట్రంలో, తర్వాత వైసీపీ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలకి you know ఆయన క్యాబినెట్లో మంత్రులను చేసుకుని రాజీనామా చేయించకుండానే. సో chandrababunaidu గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ysrcp పార్టీకి సంబంధించిన ఆయన ఎమ్మెల్యేలు లాక్కొని చ chandrababunaidu గారు ఆడినటువంటి రాజకీయమైన వికృత క్రీడ లేదు. అటన్నింటినీ తట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు chandrababunaidu గారు పొలిటికల్ కెరియర్లో చూడనటువంటి ఒక బ్రూటల్ డిఫీట్ని రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు చూపించగలిగారు. చూపించడంతో పాటు రాబో తర్వాత కాలంలో రెండు వే పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి మొన్నటి వరకు రెండు వేల పంతొమ్మిది వరకు రాజ్యసభలో tdp రాజ్యసభలో tdp కి సభ్యత్వం లేకుండా ఉండిన దాఖలాలు లేవు. కానీ కేవలం జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా బలపడ్డ తర్వాత ఆయన chandrababunaidu గారిని ఇరవై మూడు స్థానాలకే కన్ఫైన్ చేసి రాజ్యసభలో tdp ప్రాతినిధ్యం లేకుండా చేశారు. దాని పర్యవసానమే chandrababunaidu గారు మన థంపింగ్ మెజారిటీ రావడంతో రాజ్యసభలో సభ్యత్వం మనకు ప్రజెన్స్ లేకపోతే ఇబ్బంది అవుతుంది, ఇంత పెద్ద పెద్ద మెజారిటీ ఇక్కడ పెట్టుకొని నేనేదో ప్రపంచ నాయకుడిని, నాకు రాజ్యసభలో నా పార్టీకి సంబంధించి రాజ్యసభలో ఏనో ప్రాతినిధ్యం లేకపోతే ఎలా అని ఒక కుసంస్కారంగా ఆలోచించి ముగ్గురు ysrcp ఎంపీల్ని రాజ్యసభ ఎంపీల్ని రాజీనామా చేయించి వాళ్ళ ద్వారా ఒక ఇద్దరిని you know ఏర్పడిన మూడు ఖాళీలు ఏర్పడిన తర్వాత అందులో రెండు tdp తీసుకుని ఒకటి బీజేపీకి ఇచ్చి నిన్నైతే నామినేషన్ నేను వాళ్ళతో వేయించే ప్రక్రియ అయితే చేశారు. అయితే ఇక్కడ ఓవరాల్గా ఇలాంటి డిఫెక్షన్స్ ఇప్పుడు ఈరోజు ఇద్దరు మాజీ, ఒక మాజీ ఎంపీ, ఒక ఒక మాజీ ఎమ్మెల్యే, ఇంకో మాజీ you know మంత్రి, ఈ ముగ్గురు you know Rajya Sabha ఎంపీలు రాజీనామా చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో జరిగిన దానికంటే ఎక్కువ డ్యామేజ్ అయితే chandrababunaidu గారు చేయలేరు. ఎందుకంటే ఈసారి అంతమంది ఎమ్మెల్యేలు లేరు అండ్ ఉండే కొద్ది మంది కూడా జగన్మోహన్ రెడ్డి గారికి లాయల్గా ఉండే వాళ్ళే ఉన్నారు. వీళ్ళు ఏం చేసినా chandrababunaidu గారు అండ్ కూటమి పార్ట్నర్ అయినటువంటి pawankalyan, బీజేపీ అందరూ కలిసి ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి గారు పొలిటికల్గా ఉన్నటువంటి ఆయనకుండే ఒక ఒక స్టబాన్ మైండ్ సెట్ అనండి, లేకపోతే ఒక డెడికేటెడ్ మైండ్ అనండి, what ever మీరు ఏమైనా అనండి, కాంగ్రెస్ పార్టీ యూపీఏ పవర్లో ఉన్నప్పుడే వద్దు కుదరదు అని బయటకు వచ్చి రాజకీయంగా ముందుకు సాగి కేసులను ఎదుర్కొని జైలుకి వెళ్ళి జైల్లో కూర్చొని కూడా రాజకీయంగా తన ప్రస్థానాన్ని కంటిన్యూ చేసిన మైండ్ సెట్ అతనిది. ఈ క్రమంలో ఈ క్రమంలో ఇలాంటి you know Chandrababu Naidu గారు వ్యాపారస్తులతో రాజకీయం చేసే మైండ్ సెట్ ఉన్నటువంటి chandrababunaidu గారికి జగన్మోహన్ రెడ్డి గారు భయపడి ఈ డిఫెక్షన్స్ని చూసి అయ్యో లీడర్స్ వెళ్ళిపోయారు అని you know leaders వెళ్ళిపోయారు అనేసి ఆయన డిమోరలైజ్ అయ్యేదానికైతే ఆస్కారం అయితే ఏ కోశానో కూడా కనబడట్లేదు. ఇంకా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎవరైతే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన బీదా మస్తాన్ రావు రాజీనామా చేసి మళ్ళీ tdp లోకి వెళ్ళారో ఆయన జీవితకాలంలో రాజ్య tdp నుంచి చిన్నపాటి పదవి పొందలేకపోయారు ఆయన. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి you know Jaganmohan Reddy గారు ఆయనకు రాజ్యసభనిచ్చి గౌరవించారు. మళ్ళీ ఆయన you know government మారిపోవడంతో మళ్ళీ ఆయన పాత పార్టీకి వెళ్ళిపోయే ప్రయత్నం చేశారు. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పటి నుంచి మనం చూసుకున్నట్లయితే చాలా కొత్త you know లీడర్షిప్ని తయారు చేయ చేయగలిగారు. నమ్ముకున్న వాళ్ళకి very you know modest background, very humble background నుంచి, వెరీ పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళకి టికెట్లు ఇచ్చారు. chandrababunaidu గారు జీవిత చరిత్రలో ఎక్కడా కూడా పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళకి, నమ్ముకున్న వాళ్ళకి, లేకపోతే మోడెస్ట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళకి పొలిటికల్గా you know life ఇచ్చిన దాఖలాలు chandrababunaidu గారి చరిత్రలో లేదు. నేను దీని గురించి మళ్ళీ మాట్లాడే ప్రయత్నం చేస్తాను వేరే వేరే వీడియోలో రాజ్యసభ సభ్యు you know ఎంపీలకు సంబంధించి. ఈ క్రమంలో chandrababunaidu గారు ఈ రకంగా you know డిఫెక్షన్స్ని, మాజీ ఎమ్మెల్యేలని, మాజీ you know మంత్రుల్ని, తర్వాత మనకు రాజ్యసభ సభ్యుల్లో కొంతమందిని గాలం వేసి లాక్కొని chandrababunaidu గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలనే ప్రక్రియ ఏదైతే ఆయన రాజకీయంగా చేస్తున్నాడో దానివల్ల ఆయన ప్రజల్లో అభాసు పాలవడం తప్ప ఈ జ జంపర్స్ని జోకర్స్ని ఎక్కువ మందిని ప్రమోట్ చేసుకునే పార్టీలో లాక్కోవడం వల్ల రాబోయే రోజుల్లో chandrababunaidu గారికి రాజకీయంగా గుదిబండగానే మారుద్ది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో ఏదైతే ఆయన డిఫెక్షన్స్ని ప్రమోట్ చేసుకుని ఆయన గుంతను ఆవే ఆయనే తవ్వుకొని ఆయనే పడిపోయాడు ఆ గుంతలో. ఇక నుంచి ఇలాంటి డిఫెక్షన్స్ని పెంచుకుంటూ ప్రమోట్ చేసుకుంటూ ముందుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలి అనే ప్రయత్నం ఆయన చేసే కొద్దీ ఖచ్చితంగా అది tdp కి మొయ్యలేని భారంగానే మారుతుంది ఈ డిఫెక్షన్స్ అన్నీ. అట్ the same time ఇంకో పక్క ఒక పక్క tdp లోకి వచ్చే you know organised you know planned defections, ఇంకో పక్క ఇంకో పక్క నుంచి టీనో janasena పార్టీ రాబోయే ఎన్నికల్లో మళ్ళీ కొద్దిపాటి బలం పుంజుకోవడమా లేకపోతే ఇంకోలానో ఇంకోలానో వాళ్ళు కూడా సీట్లు ఎక్కువ అడుగుతారు. ఈ క్రమంలో chandrababunaidu గారు అసలు మేనేజ్ చేయలేనటువంటి you know task ఆయన ముందుకు రాబోతుంది. ఈ క్రమంలో janasena యాజ్ వెల్ యాజ్ tdp కి మధ్య ర్యాపో ఉంటుందా లేకపోతే చెడిపోతుందా అంటే ఖచ్చితంగా చెడిపోయేదానికి ఆస్కారం లేదు. నిన్న కూడా కలెక్టర్స్ రివ్యూ మీటింగ్లో chandrababunaidu గారు ఎక్స్పీరియన్స్డ్, ఆ ఎక్స్పీరియన్స్ లీడర్ కింద పనిచేయడం నాకు చాలా ఆనందంగా చాలా సంతోషంగా ఉందని pawankalyan చెప్పారు. కాబట్టి డెఫినెట్గా pawankalyan గారు తనకున్న కొద్దిపాటి ఆ రాజకీయ పర you know పదవిని కాపాడుకునేదానికి ఖచ్చితంగా he will be surrender to the B J P as well as you know స్టేట్లో tdp, అందులో సెకండ్ థాట్ అయితే లేదు. బట్ chandrababunaidu గారు సరెండర్ అయిన chandrababunaidu గారికి pawankalyan గారు సరెండర్ అయినట్టు ఈరోజు వైసీపీ నుంచి డిఫెక్ట్ అయ్యి ఎవరైతే you know tdp లోకి వస్తున్నారో వాళ్ళందరూ chandrababunaidu గారు తానా అంటే తందానా అనుకుంటూ కూర్చునే దానికైతే ఉండరు కదా. ఖచ్చితంగా వీటన్నిటిని బేస్ చేసుకొని చూస్తే రెండు వేల ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల నాటికి ఈ డిఫెక్షన్స్ చేసి లోపలికి వచ్చిన వాళ్ళందరినీ ఒక you know accommodate చేయలేక ఖచ్చితంగా chandrababunaidu అనే వ్యక్తి రాజకీయంగా చాలా you know toughest situation అయితే ఫేస్ చేస్తారు. దాన్ని మనం రెండు వేల పంతొమ్మిది you know assembly ఎన్నికలప్పుడు చూసాము, మేనేజ్ చేయలేక ఎలా చతికిల పడ్డారనేసి. ఇప్పుడు ఇలానే ఉన్న బలం శక్తికి మించిన బలం ఇచ్చారు ప్రజలకి, వాటిని ఉంచు దాన్ని బేస్ చేసుకొని మంచి పాలన అందించకపోగా ఇలా వేరే పార్టీలో ఒక ఆర్గనైజ్డ్ మాఫియా మేనర్లో you know డిఫెక్షన్స్ని are రాజీనామాలు చేయించడం అనేది ఇది ఏమాత్రం chandrababunaidu గారు రాజకీయంగా ఆడుతున్న మైండ్ గేమ్ వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి జరిగే నష్టం కంటే tdp కి జరిగే నష్టమే ఎక్కువ ఉంటుంది. Thank you.